అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త స్వామి మహారాజ్ కీ జై. జై గురుదేవ్, జై గురుదేవ్, జై గురుదేవ్, జై గురుదేవ దత్త. శరణు శరణు శరణు. సనాతన ధర్మ ప్రియులారా, మంత్ర జిజ్ఞాసులారా, నూతన సాధకులారా, నా ఆత్మ బంధువులారా, మనం మన మఠం తరపు నుంచి దివ్య కుంకుమ వశీకరణ వనమూలికలతో చైతన్యం చేసిన దివ్య కుంకుమ, తర్వాత తాయెత్తు, తర్వాత వచ్చేసి భస్మం ప్రసాదంగా ఇస్తున్నాం. ప్రధానంగా గుర్తుపెట్టుకోండి, భస్మం సాక్షాత్తు వీరభద్రస్వామి. మన మఠంలో నిత్యం కూడా అగ్నిహోత్రం ప్రజ్వలిల్లుతూనే ఉంటుంది, హోమాలు చేస్తూనే ఉంటాము. ఆ దేవీ దేవతలకు మనం ఉపాసన దేవీ దేవతలకు వచ్చేసి హవిస్సులు ఇచ్చిన తర్వాత మనకు ఏదైతే భస్మం లభించిందో అది ప్రసాదంగా ఉన్నంత వరకు అయితే ఇద్దామని చెప్పేసి సంకల్పం పెట్టేసేసి మనం మన భస్మం అని చెప్పేసి అని ఇవ్వడం జరుగుతుంది. ఇది మనము మన తరపు నుంచి వచ్చే దివ్య కుంకుమకు కావచ్చు, తాయెత్తుకు కావచ్చు, బహుమతిగా వస్తుంది. దీన్ని ధరించే విధానం ఏం లేదండి. ఇప్పుడు ఇంకో నేను ధరించాను కదా, స్నానం చేసిన తర్వాత శుచిగా మీరు పూజకు కావచ్చు, ఇంకెక్కడన్నా వెళ్ళేటప్పుడు కానీ శుచిగా వచ్చేసేసి పెట్టుకోండి. ఇంకా మంచి దివ్యంగా కనిపించాలి అంటే దివ్య భస్మానికి వచ్చేసి స్వజ్జల భస్మం అంటాం. కొంచెం మీరు నీళ్లు వేసుకోవచ్చు, నీళ్లు వేసుకొని వచ్చేసేసి పెట్టుకోండి. ఇది ఎన్నో రకాలుగా వచ్చేసేసి అభిమంత్రించిన హోమాలతోటి దివ్యమైన మనకు వచ్చేసి శాస్త్ర ప్రమాణంగా ఏవైతే మనము వృక్షరాజాలను ఏవైతే మనం వాడాలనో అవే చెట్లను వాడేసేసి, మామిడి చెట్లు కావచ్చు, రావి చెట్లు కావచ్చు, జువ్వి కావచ్చు, ఇట్లాంటి పవిత్రమైన వృక్షాలతో వచ్చేసేసి మనం తయారు చేసినాం అనమాట. హోమానికి నేను అవే వాడుతుంటాను కనుక ఇది బాగా పాజిటివ్గా పనిచేస్తుంది. ఇది మాత్రం అమ్మడం కుదరదు, ఇది బహుమతిగా వస్తుంది. ఉన్నన్ని రోజులు ఆడ వచ్చేసేసి మనకు ఎన్నైతే ఉన్నదో అన్ని రోజులు కూడా బహుమతిగా ఇస్తాం. ఇది పద్ధతి. స్నానం చేసిన తర్వాత పెట్టుకోండి, సరిపోతుంది. ఇక కుంకుమ, కుంకుమ వచ్చేసి సరిగ్గా అంటడం లేదు అంటున్నారు. ఇది చూడండి, మనం వచ్చేసేసి మీకు నేను ఇంతకుముందు కూడా ఎలా తయారు చేసినాం అని చెప్పేసి అనేది పూర్తి తయారీ విధి విధానం పెట్టాము. ఇది వచ్చేసేసి ఇట్లా తలికుంటే తలగదు. ఇది వచ్చేసి చిటికెడు ఇట్లా లాగాల, ఇట్లా వచ్చేసేసి రెండు వేలతోటి ఇట్లా లాగేసేసి పట్టుకుంటుంది కదా మంచిగా. ఇట్లా ఇట్లా మంచి దివ్యంగా ఇట్లా పట్టాలి అని చెప్పేసి అంటే ఇట్లా పట్టుకోండి. పట్టుకొని వచ్చేసేసి సరిగ్గా పెట్టుకోండి. పవిత్రమైనది మనకు వచ్చేసి అందులో ఇచ్చిన వనమూలికలు మనం తయారు చేసిన విధానం మీరు అందరూ కూడా చూసే ఉంటారు. మనమే తయారు చేసింది కనుక ఇది ఎట్లాంటి కెమికల్ లేదు కనుక ఇట్లా అంటే రాదు. మనం వచ్చేసి ఇట్లా తీసుకోవాలి, తీసుకొని పెట్టుకోవాలి. మంచి స్పష్టంగా అందుతుంది, అంటుతుంది, సరిగ్గానే ఉంటుంది. ఇక ఇది వాడుకునే విధానం వచ్చేసేసి మీరు ఎవరినైనా సరే ప్రత్యేకమైన మనుషులని వ్యాపార అభివృద్ధి కోసం అని చెప్పేసి వ్యాపారంలో కూర్చునే సమయంలో కావచ్చు, లేదని చెప్పేసి అంటే ఉద్యోగ సమయంలో కావచ్చు, బయటికి వెళ్ళే సమయంలో శుచిగా స్నానం చేసిన తర్వాత ఈ బొట్టు పెట్టుకొని పరమాత్మని, మీకు ఇష్టదైవం ఎవరైనా సరే, దుర్గమ్మ అయితే దుర్గమ్మ కావచ్చు, శ్రీమన్నారాయణ అయితే శ్రీమన్నారాయణ కావచ్చు, సర్వేశ్వరుడైన ఈశ్వరుడు కావచ్చు, ఏ దేవీ దేవతలైనా సరే మీరు మనస్ఫూర్తిగా మీరు తలుసుకొని ఈ బొట్టు పెట్టుకొని నాకు పనులు కావాలని చెప్పేసి అని సంకల్పం పెట్టుకొని పోండి. దీంట్లో ఉన్న దివ్య మూలికలు మీకు తప్పకుండా సాయం చేస్తాయి, మీకు అద్భుతమైన ఫలితాలు ఇస్తుంది. అందరికీ అందుబాటులో ఉండాలి అని చెప్పేసి అని నేను చిన్నగా వచ్చేసేసి దీన్ని అందరికీ కూడా అందియాలి అని చెప్పేసి అని సంకల్పంతో తయారు చేశాను. స్నానం చేసిన తర్వాత బొట్టు పెట్టుకోండి, సరిపోతుంది. ఇక మన మఠం తరపు నుంచి వచ్చే తాయెత్తు కట్టుకునే విధానం, మన మఠం తరపు నుంచి మనము ప్రతి ఒక్కరు కూడా నాకు ఈ పీడ ఉందండి, నరదిష్టి ఉందండి, లేదని చెప్పేసి అంటే చేతబడి ప్రయోగాలు ఉన్నాయండి, గ్రహ పీడలు ఉన్నాయని రకరకాలుగా వచ్చేసి చెప్తూ ఉన్నారు. మీరు వచ్చేసేసి ఎక్కడ కూడా తిరిగి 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 ఏం అలసిపోవాల్సిన పని లేదు. మొదటి సంకల్పంగా మన మఠం తరపు నుంచి వస్తున్న ధూపం పొడి, తర్వాత తాయెత్తు వాడి చూడండి. ఇది వచ్చేసేసి మీరు ఎక్కువ ఎక్కడ కూడా ఎక్కడ హైరాణ పడకుండా మొదటి ప్రయత్నంగా చేయండి. మీకు 90కి పైన శాతం వచ్చేసి తప్పకుండా రిజల్ట్ వస్తుంది ఈ తాయెత్తు ధూపం పొడి వల్ల. మీకు వచ్చేసి అంతకన్నా పెద్దదైతే అప్పుడు చూద్దాం. దీనివల్ల 100కి 90% పైననే నేనైతే గ్యారంటీ ఇవ్వగలను. మీ సమస్య తప్పకుండా ఈ తాయెత్తు తర్వాత ధూపం పొడి వల్ల మీకు పోతుంది. ఎందుకంటే నేనంత శ్రమ కూర్చి అంత శక్తివంతంగా దీంట్లో యంత్రాలను పెట్టేసి, మూలికను పెట్టేసి, చైతన్యం చేసి, మంత్రశక్తితో అభిమంత్రం చేసి ఇస్తున్నాను తాయెత్తు. నాకు తీసుకున్న వాళ్ళు ఒక్కరు కూడా రిజల్ట్ రాలేదని చెప్పేసి అని లేదు, నా సొంత అని చెప్పేసి అని నేనేం లేదు. అంతా కూడా జై గురుదేవ దత్త, గురు దత్తాత్రేయుల స్వామి యొక్క కృపా కటాక్షాలు, ఆ అమ్మవారు కృపా కటాక్షాలు. ఈ తాయెత్తును మగపిల్లలు అయితే వచ్చేసి కుడి జబ్బకి కట్టుకోవచ్చు, లేదా మెడలో వేసుకోవచ్చు, లేదని చెప్పేసి అంటే మొలతాడుకి కట్టుకోవచ్చు. ఆడవారికి కూడా కొన్ని కొన్ని వంశాలలో మొలతాడు కట్టుకునే సాంప్రదాయం ఉంటుంది. వాళ్ళు కూడా మొలతాడుకి కట్టుకోవచ్చు, లేదంటే మెడలో వేసుకోవచ్చు. ఆడవాళ్ళు అయితే ఎడమ జబ్బకి కట్టుకోవచ్చు. ఇది తాయెత్తు కట్టుకునే విధానం. ఈ రెండు కూడా వచ్చేసేసి మీరు కట్టుకునే విధానము, తర్వాత పెట్టుకునే విధానము అడుగుతున్నారు. అందుకోసం చెప్పేసి ఇది పర్టిక్యులర్గా వచ్చేసి మీకు వివరణ వీడియో అన్నమాట. ఇది కుంకుమ స్నానం చేసిన తర్వాత బయటికి వెళ్ళేటప్పుడు పెట్టుకోండి. ఈ తాయెత్తు వచ్చేసి 24 గంటలు మీ దగ్గరనే పెట్టుకోవచ్చు. మీకు ఒకవేళ మనము మన మఠం తరపు నుంచి పంపించిన తాయెత్తు కట్టుకున్న తర్వాత తాయెత్తు ఎగిరిపోయింది అంటే మీ పైన పీడ ఉంది అని, ఆ పీడ కూడా వెళ్ళిపోయింది అని అర్థం. తర్వాత వచ్చేసి ఒకసారి తెగి కింద పడినా, ఎగిరిపోయినా, కనిపించకుండా పోయినా కానీ తాయెత్తు మళ్ళీ వచ్చి దానికి ఇంకా పని చేయదండి. అది వచ్చేసేసి మీకు కింద పడిపోయినా కానీ స్వచ్ఛమైన పారుతున్న నీటిలో కానీ అగ్నిలో కానీ మీరు వచ్చేసేసి ఈ పవిత్రమైన తాయెత్తును మీరు విసర్జించవలసి ఉంటుంది. పారుతున్న నీళ్ళు అయితే పవిత్రమైనది అయితే ప్రశాంతంగా ఉంటుంది. మీరు వచ్చేసి ఈ చెట్టుకు కడతాం, ఆ చెట్టుకు, నేను మొన్న వచ్చేసేసి మన చిన్న మూలికలు అవసరం అయ్యి నేను ఒక చెట్టు, వేప చెట్టు దగ్గరికి పొమ్మని చెప్పేసి అని చెప్పాను పిల్లల్ని.
వేప చెట్టుకి మొత్తం ఉన్న కాడికి రకరకాలుగా తాయెత్తులు కట్టేశారు, పెద్ద పెద్ద మూలలు కొట్టేశారు. అరే మనకేం కాదు, పైనకెక్కి తీయండి రా తేనె పట్టుకు, మనకు తేనె పట్టు కావాలి, మనకు తేనె పట్టు తీయండి రా బాబు నాన్న అని చెప్పేసి అని చెప్పిన మన పిల్లలకి. అట్లా మన నుంచి ఏదైనా పోయిన తర్వాత మనం ఏదైనా చెట్టుకు కడితే వాళ్ళు భయపడతారు కనుక అలాంటి పనులు చేయకండి. మీరు వచ్చేసి పారుతున్న నీళ్ళేయండి, గంగమ్మ అన్నింటి కూడా ఓర్చుకుంటుంది. ఇది గంగమ్మలో వదిలేస్తే సరిపోతుంది. ఇది మనం కట్టుకునే తాయెత్తు కట్టుకునే విధానము. తర్వాత వచ్చేసి కుంకుమ పెట్టుకునే విధానం. కుంకుమ పడి మరి చెప్తున్నాను, ఇట్లా మన చిటికెడు ఇట్లా వేలుతోటి తీసుకొని పెట్టుకోండి, సరిగ్గా అంటుతుంది, బాగా పనిచేస్తుంది. మీరు సర్వేజన సుఖినో భవంతు. హం శివపుత్రం సర్వం మమ మిత్రం, నాగురోరధికం నాగురోరధికం నాగురోరధికం. జై గురుదేవ దత్త శరణు శరణు శరణు. నేను మీ sadhak Mahesh, తాంత్రిక పాఠశాల, నర్మదే హర్ నమ శివాయ.